నిఖిల్ కి వెన్నుపోటు పొడుస్తూ కనిపించేసిన పృథ్వీ సోనియా. సోనియా కోసం చెప్పక్కర్లేదు. ఇక పృథ్వీ విషయానికి వస్తే హౌస్ లోపల అడుగు పెట్టినప్పటి నుండి అందరితో మంచిగానే ఉంటూ ఆఖరికి ఈరోజు నిఖిల్ కోసం మాట్లాడుతున్నాడు. నిఖిల్ ప్రవర్తన నాకేమీ నచ్చడం లేదు. తన మైండ్ సెట్ ఒకలా ఉండట్లేదు. ఎవరేమంటే వాళ్ళ వైపే మారిపోతున్నాడు. ఇక చెఫ్గా కూడా తనైతే సక్సెస్ కాలేకపోయాడు. నాకు రోజు రోజుకి తనైతే ఒక బెస్ట్ కంటెస్టెంట్గా అనిపించట్లేదు అంటే ఇక సోనియా కూడా వాటిలో మాటల్లో కలుపుతూ అవును నాకు కూడా ఏమాత్రం నచ్చట్లేదు. నేను నిఖిల్కి ఆల్రెడీ చెప్పి చూశాను. నేను చాలా సందర్భంలో అన్నాను కూడా, నువ్వు ఇలానే ఉంటే నేను నామినేట్ చేసేస్తా అని. టైం ఇచ్చి చూసా, మారాడా మారాడు, లేదంటే లేదు అంటూ సోనియా అంటుంటుంది. ఇక పృథ్వీ ఆ విషయం అయిపోయాక నిఖిల్ దగ్గరికి వెళ్ళి ఏం కానట్లు ఎంతో సరదాగా అయితే నిఖిల్తో ఆడుకుంటూ కనిపించేశాడు. మరోవైపు సోనియా కూడా యోగా చేసుకుంటూ ఉంటుంది. అది చూసి హౌస్మేట్స్ అందరూ సోనియా దగ్గరికి వెళ్తారు. ఇక నిఖిల్ కూడా తన మొహం అలా చూస్తూ ఉంటాడు. ఇక సోనియా ఏమైంది, అందరూ నా చుట్టూ ఉన్నారు అంటూ లెగిసి చూస్తుంది. ఇక హౌస్మేట్స్ అందరూ తనతో సరదాగా కాసేపు ఆట పట్టిస్తూ ఉంటారు. నిఖిల్ సోనియాని ఎంతగానో నమ్ముతున్నాడు. మరి సోనియా ఇలా పృథ్వీ దగ్గర నిఖిల్ కోసం బ్యాక్ పిచ్చింగ్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.